Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be two hearts running wild.
Hi అండి, మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది మేము ఎక్కడికి వెళ్తున్నామో. మిరాకిల్ గార్డెన్కి వెళ్తున్నాము. సో Dubai లో world largest natural flower garden ఇది. చాలా అంటే చాలా బాగుంటుంది. Dubai కి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా చూడవలసిన ప్లేస్లో ఇదొకటి అన్నమాట. మస్తుగా చూడాల్సిన ప్లేస్ అండి, చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఇక్కడైతే టికెట్ కౌంటర్ ఉంది, అదే టికెట్ కౌంటరు. సో అక్కడ పర్ హెడ్ వచ్చేసి టికెట్ నైంటీ సెవెన్ దిరామ్స్ పడింది పెద్దవాళ్ళకి. అదే చిన్నపిల్లలకైతే త్రీ ఇయర్స్ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ వరకు అయితే ఎయిటీ దిరామ్స్ పడుతుందన్నమాట. ఇక్కడైతే ఫిఫ్టీ మిలియన్ ఫ్లవర్స్ ఉన్నాయంట, అలాగే one fifty million variety variety plants ఉన్నాయంట. సో చూడగానే అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది, మనసుకి చాలా ఆహ్లాదకరంగా అనిపించింది అనమాట. చాలా బాగుంది. ఫ్యామిలీతో వస్తే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఆ ఫ్లవర్స్ చూడండి, ఎన్ని వెరైటీస్ ఫ్లవర్స్ ఉన్నాయో. ఆ ఫ్లవర్స్ను కూడా ఎంత అందంగా తీర్చిదిద్దారో చూడండి. చాలా బాగా అనిపించింది చూడగానే, నాకైతే కళ్ళకైతే కనువిందుగా అనిపించింది, అంత ముచ్చటేస్తుంది.
The moonlight, the summer sky, it was the best we ever had. And we'll stay young forever. We'll never have regrets. We wanna chase the night, wanna dance to the light, pull the stars from
చూసారు కండి ఎంత బాగుందో, అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది, ప్రశాంతంగా ఉందన్నమాట. సో ఇక్కడైతే ఎన్ని ఫోటోలు దిగామో అసలు తెలీదు, అన్ని ఫోటోలు అయితే దిగాము. ఫోటో షూటింగ్కి అయితే బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు, అంత బాగుంది. ఇదైతే సెప్టెంబర్ నుంచి ఏప్రిల్ వరకు ఈ సీజన్ అనేది ఉంటుంది. ఆ తర్వాత ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా తీసేస్తారంట. సో తర్వాత మళ్ళీ నవంబర్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. Miracle garden ఓపెనింగ్ టైమ్స్ కూడా మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ నైట్ నైన్ వరకు ఉంటాయి. అలాగే వీకెండ్లో అయితే మాత్రం మార్నింగ్ నైన్ నుంచి నైట్ లెవెన్ వరకు అయితే ఉంటుంది. నైట్ టైంలో కూడా చాలా బాగుంటుందంట. సో మేమైతే కాస్త ఈవినింగ్ టైంలో వచ్చాము, త్రీ ఓ క్లాక్ అలా వచ్చామన్నమాట.
Things as the chemicals, they take us higher. The night's young and it's just begun. As she puts her
ఇక్కడ చూడండి, ఇలాంటి షాప్స్ అయితే దుబాయ్లో చాలా చోట్ల కనబడుతూ ఉంటాయి. ఇది టర్కీస్ ఐస్ క్రీము. సో ఇలాంటి ఐస్ క్రీమ్ బండ్లు, ఇలాంటి ఐస్ క్రీమ్ షాప్స్ అయితే చాలా చూడొచ్చు. ఈ గేమ్ అయితే భలే ఉంటుంది. మనం ఆల్రెడీ చాలా వీడియోస్లలో చూస్తూ చూస్తూ ఉంటాము. ఇక్కడికి రాగానే పిల్లలైతే ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని చెప్పేసి గోల చేసేసారు. సరే బాగుంటుంది కదా అని చెప్పేసి మేము కూడా ఐస్ క్రీమ్ తీసుకుంటున్నాము. ఇదిగోండి మా విహాన్ అయితే ముందు నేను తీసుకుంటా అని చెప్పేసి నిలబడ్డాడు. మీరు కూడా చూసేయండి, ఈ గేమ్ భలే ఉంటుంది.
Now the morning is the afternoon. We lay awake in bed. The glass so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be, we're gonna.
అమ్మయ్య ఫైనల్గా ఇచ్చాడు. మా విహాన్ అయితే ఫుల్ హ్యాపీ. గేమ్ అయితే సూపర్గా ఉంది. ఇక్కడ చూడండి, ఫోటోలు దిగడానికి వెనకాల బ్యాక్డ్రాప్ ఎలా పెట్టారో చాలా బాగుంది. ఇలా లవ్ షేప్లో పెట్టారనమాట. సో వచ్చిన టూరిస్టులు అందరూ కూడా చక్కగా అయితే ఫోటోలు అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ ఎవరి చేతుల్లో చూసినా కానీ కెమెరాలు, ఫోన్లే కనబడుతున్నాయి. ఏదైనా షార్ట్ మూవీ తీసుకోవాలన్నా కానీ, రీల్స్ చేసుకోవాలన్నా కానీ ఈ ప్లేస్ అయితే బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. వాళ్ళకైతే పండగే పండగ. ఎన్ని వీడియోస్ తీసుకోవచ్చో అంత బాగుంది ఈ ప్లేస్ అయితే, చాలా అద్భుతంగా ఉంది.
And we'll stay young forever. We'll never have regrets.
ఇక్కడ చూడండి, కొబ్బరి బొండాలకైతే ఎంత బాగా డెకరేట్ చేశారో, గొడుగులు తగిలించారు. అలాగే మాష్ మిలన్స్ కూడా గొడుగులు తగిలించారనమాట. ఇది చూడండి, ఎదురు అయితే ఎన్ని రకాల గొడుగులు తగిలించారో, పర్పుల్, వైట్, ఆరెంజ్ ఇలా రకరకాల గొడుగులు అయితే తగిలించారు. ఇవన్నీ కూడా ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయి. రకరకాల ఫుడ్ కోర్ట్స్ అయితే ఇక్కడ మనకు దొరుకుతాయి అన్నమాట. గార్డెన్ అంతా తిరగాలి, వచ్చి ఇక్కడ తినాలి, అదే పని ఉంటుంది. సో చాలా బాగుంటుంది, చూసే కొంది రకరకాల లొకేషన్ అయితే ఇక్కడ చూడొచ్చు. సో అద్భుతంగా ఉంది.
We're gonna, we're gonna be two Hearts running wild. Our hearts beat to the city streets. We began to feel the fire. We rise.
Wow, ఇది చూడండి, గుర్రాలు అయితే ఎంత బాగున్నాయో, ఎంత పెద్దగా పెట్టారో చూడండి. ఈ లొకేషన్ అయితే మొత్తం ఎంత బాగుందో అసలుకి. ఈ పువ్వులు కానీ ఆ గ్రాస్ కానీ అన్నీ కూడా రియల్ అన్నమాట. సో న్యాచురల్గా ఉండే ఫ్లవర్సే అక్కడ అవన్నీ కూడా పెట్టారు. సో ఆ గ్రాస్ కూడా రియలే. సో తర్వాత అదంతా ఎండిపోతుందంటే తర్వాత దాన్ని తీసేస్తారు. సో ఇప్పుడైతే ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారో చూడండి.
Just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed.
Wow, ఇది చూడండి, ఈ నెమలిని చూడండి. ఆ నెమలికైతే ఎన్ని పువ్వులు పూసాయో, ఎన్ని రకాల పువ్వులు ఉన్నాయో, ఎంత అద్భుతంగా పెట్టారు. ఈ లొకేషన్ అయితే ఎంత బాగుందో అసలుకి. ఇక్కడైతే ఎన్ని ఫోటోలు తీసుకోవచ్చో, చాలా అద్భుతంగా ఉంది ఈ లొకేషన్ చూడండి ఒకసారి.
From the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be.
అదిగోండి అక్కడ చూడండి, ఏనుగులు చూడండి ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి. పెద్ద పెద్ద ఏనుగులు పెట్టారు అక్కడ. ఇక్కడైతే మక్ మక్క కంకులు అయితే భలే పెట్టారు. సో ఫ్రెష్గా అప్పుడే కాల్చిస్తున్నారు. చిన్న సైజు డిజ్నీని కూడా చూడొచ్చు ఇక్కడ. బ్యూటిఫుల్ ఉంది ప్లేస్ అయితే. ఒకటి కాదు రెండు కాదు, ఎన్ని లొకేషన్స్ కనబడతాయో. ప్రతి లొకేషన్ కూడా చాలా యునిక్గా అనిపిస్తుంది, మనకు కొత్తగా అనిపిస్తుంది అనమాట. చాలా మంది ఫారినర్స్ అయితే వచ్చారు, ఫుల్ క్రౌడ్ ఉంది. సో జనాలు అయితే ఎంతమంది ఉన్నారో చూడండి, గుంపులు గుంపులుగా ఉన్నారు. మేమైతే ఇప్పుడు ఇక్కడ నుంచి పైనకి వెళ్తున్నాము. పైన నుంచి చూస్తే miracle garden అంతా కూడా కనబడుతుంది.
And we'll stay young forever. We'll never have regrets. We wanna chase the night.
వావి చూదురండి ఎంత బాగుందో విమానము, పూల పూల విమానము. విమానానికి మొత్తం కూడా పూలు పెట్టేశారు. అది నిజంగా రియల్ విమానమే, కాకపోతే అది ఓల్డ్ విమానాన్ని అక్కడ పెట్టి దానిపైన అయితే మొక్కలు పెట్టేశారు. ఎంత అద్భుతంగా పెట్టారో చూడండి. దాని మీద ఎమిరేట్స్ అని కూడా రాశారు. ఈ పూల పూల విమానానికి పైలట్ లేడు. పైలట్గా నన్ను తీసుకుంటే బాగుండు. నాకైతే విమానం నడపడం అంటే భలే ఇష్టము. అయినా నా పిచ్చి కాకపోతే ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయా ఏంటి. నిజంగా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. saudi లోను dubai లోను ఇదంతా కూడా ఎడారి ప్రాంతము. ఇన్ని మొక్కల్ని ఇలా ఆరు ఏడు నెలలు ఫ్రెష్గా ఉండాలంటే చాలా కష్టం అసలుకి.
Our hearts beat to the city streets.
అబ్బా ఎంత బాగుందో చూడండి పూల టెడ్డీ బేరు, అలాగే గ్రాస్ తోటి పూలతో చెట్లతో చేసిన టెడ్డీ బేరు చాలా బాగుంది. ఇది చూడండి పెంగ్విన్స్ అంతా కూడా గ్రాస్ తోటి చేశారు, చాలా బాగుంది. ఎంత అద్భుతంగా ఉందో ఇక్కడైతే. కాస్త ప్రశాంతంగా కూర్చోవడానికి పిల్లలు ఆడుకునే ప్లేస్ ఇది. సో పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. అన్ని మిక్కీ మౌసెస్ బొమ్మలు అయితే పెట్టారు. మా వాళ్ళు అయితే ఫుల్ ఒక్కటే ఎగరడం దుంకడం ఎంజాయ్ చేస్తున్నారు. కాసేపు అయితే గార్డెన్ అంతా తిరిగిన తర్వాత ఇక్కడ ప్రశాంతంగా కూర్చుండి కాసేపు రిలాక్స్ అవ్వచ్చు.
The sky, just two hearts running wild. Never sleep.
అయితే కొన్ని గేమ్స్ కూడా పెట్టారు, ఇది చూడండి పిల్లల కోసం. ఇదండి మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. చాలా మనసుకైతే చాలా ప్రశాంతంగా ఉంది. సో వర్త్ అని చెప్తాను. దుబాయ్కి వచ్చిన వాళ్ళైతే ఖచ్చితంగా చూడాల్సిన ప్లేసు miracle garden, ఖచ్చితంగా మిస్ కాకుండా చూడండి. చాలా చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. సో మనం కూడా ఒక కొత్త ఎక్స్పీరియన్స్ చేసినట్టుగా ఉంటుందన్నమాట. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను. Thanks for watching.
From the top, we're gonna, we're gonna be, we're gonna, we're gonna be two hearts running wild.